హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మా బేబీకి చెవులు కుట్టడానికి తిరుపతి కొండకైతే వెళ్తున్నాం, తిరుమలకి. సో ఫస్ట్ అయితే ఎర్లీ మార్నింగ్ ఒక 1 AM, 2 AM అలా ఉంటుంది. మేము అన్నీ రెడీ అయ్యి ప్యాక్ చేసుకుని ఇంకా 2 ఓ క్లాక్కి స్టార్ట్ అయితే మ్యాక్సిమం 6 కల్లా తిరుపతి రీచ్ అవుతాము. ఇంకా మార్నింగ్ లేచి మేమందరూ ఫ్రెష్ అయ్యి ఏడు కొండల స్వామికి ఏడు పిండి దీపాలు అయితే వెలిగించి, అన్నీ సక్రమంగా జరగాలి స్వామి, నీ దీవెనలు మాకు ఉండాలి స్వామి అని వేడుకుని తిరుపతికి అయితే బయలుదేరబోతున్నాము. అజెండా అయితే ఫస్ట్ తిరుపతి రీచ్ అయ్యాక ఇంకా ఇంట్లో ఫ్యామిలీలో ఎవరైతే గుండు గీయించుకోవాలనుకుంటారో వాళ్ళందరూ కూడా గుండు గీయించుకుని అక్కడ మళ్ళీ వాళ్ళ స్నానాలన్నీ అయిన తర్వాత కళ్యాణ వేడుక అంటే చెవులు కుట్టించేది, ఇంకా మ్యారేజ్ జరిపించేది, ఆ ప్లేస్ని కళ్యాణ వేడుక అంటారు తిరుపతి తిరుమల కొండ మీద. అక్కడికి వెళ్ళి చెవులు కుట్టించుకుని స్వామివారి దర్శనానికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ బ్యాక్ టు చెన్నై రాబోతున్నాం. సో ఇదే అజెండా అయితే. ఇంకా స్వామివారికి ఫస్ట్ ఇంట్లో అయితే పూజ చేసి బయలుదేరుతున్నాము. ఇంకా క్యాబ్ అయితే out station, Ola out station అయితే బుక్ చేసుకున్నాము. క్యాబ్ కరెక్ట్గా 2 ఏఎంకి ఇంటి ముందుకు వస్తుంది. అంతలోపు మేమైతే అందరూ రెడీ అయిపోవాలి. సో అన్నీ అయిపోయిన తర్వాత బయలుదేరేసాము. ఇంకా ఆల్మోస్ట్ ఒక 5 అలా అలిపిరి అయితే రీచ్ అయిపోయాం. ఇంకా అక్కడ చెక్ పోస్ట్ దగ్గర లగేజ్ చెకింగ్. అసలు మా క్రౌడ్ ఎలా ఉందంటే చాలా చాలా ఎక్కువ ఉంది. మేమంతా వెకేషన్ టైం కాబట్టి ఈ చెక్ పోస్ట్ దగ్గర మాత్రమే మాకు 20 మినిట్స్ అయితే వెయిట్ చేయాల్సి వచ్చింది. రోడ్ అంతా కూడా ఎర్లీ మార్నింగ్ కాబట్టి ట్రాఫిక్ లేకుండా ఎన్హెచ్ రోడ్స్ చాలా ఈజీగా వచ్చేసాము. ఇక్కడ మాత్రం క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది. ఇప్పటికే మాకు అర్థమైపోయింది పైన కొండ మీద ఎంత క్రౌడ్ ఉంటుందో అని చెప్పి. ఇంకా మేము కొండకి రీచ్ అయ్యి అక్కడ రీచ్ అయ్యేలోపు ఆల్మోస్ట్ 5:45, 6 అలా వెలుతురు వచ్చేస్తుంది. ఇంకా శంకుమిట్ట మీద స్వామివారి యొక్క నామాలు ఎంత వైభవంగా కనిపిస్తున్నాయో కదా. ఇంకా ఆ చెక్ పోస్ట్ దగ్గరే మాకైతే స్వామివారి దర్శనం సగం కలిగిన ఫీలింగ్ అయితే వచ్చేసింది ఈ నామాలు చూసిన తర్వాత. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేసాము. ఇంకా కళ్యాణ కట్ట దగ్గరికి వెళ్ళి గుండు గీయించుకునే వాళ్ళందరూ గీయించుకున్నారు. రూమ్స్ అయితే మాకు అవైలబుల్గా లేదు. సో అన్నీ కూడా కళ్యాణ కట్ట దగ్గరే చేయించుకోవాల్సి వచ్చింది. ఇంకా గుండు గీయించుకోవడం అవి అన్నీ అయిపోయిన తర్వాత కళ్యాణ వేడుక. అక్కడ అసలు మ్యారేజ్ చేయడానికైతే ఛార్జెస్ జీరో. అక్కడ కళ్యాణ వేడుకలో పెళ్లి చేసుకోవాలనుకునే వారికి చెవులు కుట్టించడానికి మాత్రం 50 రూపీస్ ఛార్జ్ అయితే చేస్తున్నారు. ఇది టీటీడీ వారి యొక్క ఛార్జెస్. అవి కాకుండా అక్కడ చెవులు కుట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే మనకి ఇది అది అవి ఇవి అని చెప్పి దాదాపు 1000 రూపాయల వరకు కూడా ఛార్జ్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా అడిషనల్ ఛార్జెస్ అనమాట. కళ్యాణ కట్టలో కూడా మోస్ట్లీ అంతే. అసలు వాళ్ళు టీటీడీ వారైతే కళ్యాణ కట్టకు వెళ్ళే అందరికీ ఫ్రీగా బ్లేడ్లు కూడా ఇచ్చి ఏది డబ్బులు ఇవ్వకండి అని చెప్పి పంపిస్తారు. లోపలికి వెళ్తే ఇక్కడ పెట్టండి, తుండు కింద పెట్టండి, టవల్ కింద పెట్టండి అని అడుగుతారు. మినిమం 50 నుంచి మ్యాక్సిమం 1000, 1500 వరకు గుండు గీయడానికి ఛార్జ్ చేస్తున్నారు టీటీడీలో ఆ కళ్యాణ కట్టలో వర్క్ చేసే వర్కర్స్.
ఇది టీటీడీ యాజమాన్యం ఎలా రెస్ట్రిక్ట్ చేస్తుందో మాకైతే అర్థం కాలేదు. అంటే వాళ్ళు ఛార్జెస్లా కాకుండా మీరుగా ఇచ్చినట్టుగా పెట్టండి, టవల్ కింద పెట్టండి అని అడుగుతున్నారు. ఏమో మరి దీనికి ఎప్పుడు ఎండ్ కార్డు పడుతుందో తెలియట్లా. ఇప్పుడైతే కళ్యాణ వేదికకి వచ్చేసాము. ఇక్కడ చూసారా, ఆ స్టేజ్ అనేది ఉంటుంది. ఇంతకు ముందు అయితే చెవులు కుట్టించడం కూడా ఆ స్టేజ్ మీదే చేసేవాళ్ళు. కానీ ఇప్పుడైతే ఓన్లీ మ్యారేజెస్ మాత్రం స్టేజ్ మీద, ఇంకా చెవులు కుట్టించడం అంతా కింద. అక్కడ కనిపిస్తున్నారు కదా, ఒక 6 నుంచి 7 మంది వరకు ఉన్నారు చెవులు కుట్టడానికి. ఇంకా చాలామంది ఫ్యామిలీస్తో వచ్చారు కదా, వాళ్ళందరూ కూడా ఫొటోస్ దిగడానికి. అసలు ఇక్కడ ఫోటోగ్రాఫర్ కూడా ఒక అతను ఉన్నాడు. అంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఫోటో తీసి దాన్ని ప్రింట్ వేయించి ఇచ్చేందుకు. సో ఇప్పుడైతే టికెట్ కోసం వెయిట్ చేస్తున్నాం క్యూలో. ఇప్పుడు మనకి చెవులు కుట్టించడానికి కాటేజెస్ అంటే రూమ్స్ దొరికాయి అనుకోండి, అక్కడికి వచ్చి కుట్టించాలంటే 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇక్కడే కుట్టించితే 50 రూపీస్ మాత్రమే. ఇంకా బేబీ నేమ్, మనం ఎక్కడి నుంచి వస్తున్నామో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నోట్ చేసుకుంటున్నారు. కొంతమంది ఫార్మాలిటీస్ అవి చూస్తారు కదా, మేళతాళాలు అవన్నీ పెట్టి కుట్టిస్తారు కదా, అలా చేయాలంటే అడిషనల్ ఛార్జెస్ ఇంకో 100 రూపీస్ అయితే పడుతుంది. మేము మా బేబీ బెదిరిపోతాడని చెప్పి మేళాలు తాళాలు ఇవి ఇవి వద్దనుకున్నాము. ఇంకా బేబీ అయితే ఆల్రెడీ గుండు కొట్టి ఆ టైర్డ్లో ఏడ్చి ఏడ్చి అలా నిద్రపోతున్నాడు. ఇంకా చెవులు కుట్టడానికి అయితే వచ్చేసాము. తినైతే బిడ్డకి తండ్రి 500, మామ 500, ఇంకా తల్లి 200 అని చెప్పి అలా బిల్లు చేసుకుంటూనే పోతున్నాడు. దీంతో నేను దిష్టి చుడతాను, అది చుడతాను, ఇది చుడతాను అని చెప్పి అవి ఇవి చెప్పి అలా ఇప్పుడు మనం ఒక షాప్కి వెళ్తే ఈ ట్యాక్స్ ఆ ట్యాక్స్ అని ఎలా చెప్తారో అలా చెప్తున్నారు ఇక్కడ. టీటీడీ వాళ్ళకైతే దీంతో ఏమీ తెలియదు, వాళ్ళు ఏదో 50 రూపీస్కే మనం సర్వీస్ ఇచ్చేస్తున్నాం అన్నట్లు ఉంటుంది వాళ్ళది. కానీ ఇంటర్నల్గా ఇన్ని జరుగుతున్నాయి అన్నమాట. ఇంకా బేబీ నిద్రపోతుంటే చెవులు కుట్టరు కాబట్టి బేబీని అయితే లేపేశారు. ఇప్పటికే వాడైతే బాగా ఏడుస్తున్నాడు. అసలే నిద్రలో నుంచి లేపితేనే బేబీస్ బాగా ఏడుస్తారు. ఇంకా నిద్రలో నుంచి లేపి ఆ చెవుల్లో అలా గుచ్చుతుంటే కొంచెం తట్టుకోలేకపోయాము. కానీ అలా ఒక కళ్ళు మూసి తెరిచేలోపు ఒక 2 నిమిషాలు అలా భరిస్తే అయిపోయింది. స్వామి ఎందుకబ్బా అన్నట్లుగా ఉండింది. ఆ 2 చెవులు కుట్టే వరకు వాడైతే చాలా అరిచాడు. ఇంకా చేతులు అలా గిలగిలా కొట్టుకుంటున్నాడు చూడండి. వాడికి ఎలా ఉండిందో కానీ మాకైతే ఇంకా చాలా బాధగా ఉండింది. బట్ చాలా తొందరగా అయిపోయింది స్వామి అనిపించింది. ఇప్పుడైతే చాలామంది బేబీస్కి ఫస్ట్ బర్త్డే అప్పుడు హెయిర్ ఉండాలి అని చెప్పి 3 సంవత్సరాల తర్వాత చెవులు కుట్టడం, గుండు గీయడం అటువంటివి చేస్తూ ఉంటారు. పాపం 11వ నెల లేతగా ఉంటుంది స్కిన్, అప్పటికే ఇంత బాధ ఉంది. మరి 3 ఇయర్స్లో 5 ఇయర్స్లో కుట్టించేటప్పుడు బేబీకి ఎంత కష్టంగా ఉంటుందో కదా అనిపించింది.
ఇంకా మేమైతే మోస్ట్లీ గెస్ట్స్ ఎవరిని పిలవలేదు, చాలా మందిని అయితే ఇన్వైట్ చేయలేదు. ఓన్లీ నియరెస్ట్ అండ్ క్లోజెస్ట్ సర్కిల్ని మాత్రమే పిలిచాము. ఇంకా అందరూ కూడా బేబీని బ్లెస్ చేస్తారు. అయిపోయింది అన్నంత తృప్తి అయితే వచ్చింది. బేబీ అయితే చాలా బెదిరిపోయాడు. 2 డేస్ వరకు అసలు వాటర్ సిప్ చేయడానికి కూడా చాలా చాలా భయపడుతూ ఉన్నాడు. బట్ ఆ తర్వాత అయితే అలా సర్దుకునింది. సో ఇదండి మా తిరుపతి ట్రిప్ అయితే ఇలా జరిగింది. ఇంకా బాబుకి అందరి బ్లెస్సింగ్స్తో పాటు చెవులు కుట్టడం కూడా ఆ ఏడుకొండల స్వామి యొక్క సన్నిధిలోనే జరిగింది కాబట్టి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాము. ఆ తర్వాత ఇన్ఫాంట్ దర్శన్కి వెళ్ళి మేమైతే ఒక 2 to 3 అవర్స్లో దర్శనం కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా కొండ నుంచి కిందకి దిగి రిటర్న్ బ్యాక్ టు చెన్నైకి అయితే బయలుదేరేసాము. ఇది ఫ్రెండ్స్ మా ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా మీరు వీడియో చూస్తున్నట్లయితే తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. మేము వీడియోస్ ఇలా వేస్తే మీకు అలా నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి.